నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే గతంలోని ఈ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు మనం డిసెంబర్ నెల అవ్వచ్చు, నవంబర్ నెల అవ్వచ్చు, అలాగే 2026 జనవరి నెల అవ్వచ్చు, చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మన జీవితానికి దగ్గరగా మనం అనుకునేటువంటి పనులు నిజమే. ఈ బాలుడు చెప్పినవన్నీ కూడా నా జీవితంలో 90% జరిగాయి అనే నమ్మకం మనకు ఏర్పడిన తర్వాత మళ్ళీ మనం ఈరోజు ఫిబ్రవరి నెల కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. అలాగే మనకు అందరికీ తెలిసిందే తను నక్షత్రాల ప్రకారంగా చెప్పడం. ముందుగా మనం ధనుసు రాశి వారి కోసం ఈ ఏదైతే ఈ నక్షత్రాలు ఉన్నాయో, ఈ మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి కూడా ఎలా ఉండబోతుంది ఈ ఫిబ్రవరి నెలలోని అని చాలా చక్కగా చెప్పడం జరిగింది. ముందుగా మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం ఎంత అద్భుతంగా చెప్పారంటేనండి. ఎందుకంటే మూల నక్షత్రం వాళ్ళు మీరు చాలా మంచివారు. కానీ మరి మీకే ఎందుకు ఎక్కువ సమస్యలు వస్తున్నాయని ప్రతిసారి కూడా మీరు ఆలోచిస్తా ఉంటుంటారు. మూల నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు చాలా ఫేస్ చేస్తుంటారు. మనం ఏ తప్పు చేయనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మనల్ని అంటే అవమానించే విధంగా, మనల్ని గుండె గాయపరిచే విధంగా, మన మనసుని బాధ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే మనం చేసేటువంటి పనుల్లోని చాలా వరకు అవి జాప్యం జరుగుతా ఉంటుంటాయి. అంటే కొన్ని పనులు మనం చాలా స్పీడ్‌గా వెళ్తుంటే మధ్యలో సడెన్‌గా ఆగిపోతా ఉంటుంటాయి మూల నక్షత్రం వాళ్ళకి. అలాగే స్టడీ విషయంలో అయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు. కానీ చదివిన తర్వాత ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలున్నాయో, ఆ ప్రయత్నాల్లో ఆశించినటువంటి ఫలితాలు రాకపోవడం అనేది జరుగుతుంటది. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఫ్యామిలీలో చాలా వరకు డిస్టర్బెన్స్ అనేది కూడా రావడం జరుగుతుంటది. వీటిలన్నిటితో పాటు స్త్రీలకి మరీ ముఖ్యంగా 30, 32, 33 సంవత్సరాల నుంచి కూడా అనారోగ్య సమస్యలనేవి వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి మూల నక్షత్రంలోనే ఎందుకు ఎక్కువగా జరుగుతుంటాయి? మరి నాకే ఎందుకు ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి నాకెందుకు ఎక్కువ ఫేస్ చేస్తున్నాను మిగతా నక్షత్రాల కన్నా, మిగతా రాశి కన్నా? మరి మా రాశిలోనే ఉన్నటువంటి ఏదైతే ధనుసు రాశి వాళ్ళకి ఎందుకు ఎక్కువగా ఎంత ఫేస్ చేస్తున్నాం కష్టాలనేది చాలా మంది అనుకుంటుంటారు. కానీ మనకి అంటే మనకున్నటువంటి ప్రాబ్లమ్స్‌ని బట్టినండి మనం అంటే గ్రహాలు బాగోలేదేమో, నా టైం బాగోలేదేమో, ఏమో నా గత జన్మలో ఏం చేశానో, మరి ఈ జన్మలో నేను ఇన్ని అనుభవిస్తున్నానని ఏవేవో, ఏవేవో ఊహించుకుంటుంటాం. ఏవేవో, ఏవేవో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మన కుటుంబం మీద ఉన్నటువంటి విపరీతమైనటువంటి నరఘోష వల్ల చూడండి, ఆ బాలుడు చెప్పినటువంటి విషయం మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష ఉండడం వల్ల మన కుటుంబంలో ఇటు అనారోగ్య సమస్యలవ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులవ్వచ్చు, అలాగే ఏదైనా సరే డిస్టర్బెన్స్ అనేది చాలా ఇంట్లో కూడా ఎక్కువగా జరుగుతుండడం, ఇంట్లో అంతా కూడా నెగెటివ్‌గా అంటే మనం ఏదైతే పాజిటివ్‌గా జరుగుతుంది ప్రతి విషయాన్ని మనం ఆలోచిస్తుంటాం. అది ప్రతీది కూడా రివర్స్‌గా జరగడం, నెగెటివ్‌గా జరగడం అనేది జరుగుతుంటాయి. ఏంట్రా బాబు అని మనం ఇప్పుడు కూడా ఆలోచిస్తుంటాం. కానీ చూడండి ఆ బాలుడు ఎంత అద్భుతంగా చెప్పాడంటే, ఈ మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి మీద, వాళ్ళ కుటుంబం మీద అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరి కోసం ఒకరు జన్మించారా? పిల్లలు కూడా చాలా చక్కగా చదువుకుంటూ చాలా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అటండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఫ్యామిలీ మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. మరి మా కుటుంబం మీద ఎందుకండి ఇంత నరఘోష అని అనొచ్చు. కానీ మన మంచితనం, మనం నలుగురిని కూడా నమ్మడం, అలాగే మనకి తోచిన సహాయం చేయడం, అలాగే కష్టకాలం ఎవరికైనా ఇబ్బందులున్నారు అంటే మనకి తోచినంత సహాయం చేయడం, ప్రతి ఒక్కరిని కూడా ఆపదలో ఉన్నవారందరినీ కూడా ఆదుకోవడం. మరి మేము మంచి పనులే కదా చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మా మీదే ఎందుకు ఇంత నరఘోష అనేది మీకు చాలా మందికి డౌట్ వస్తుంటదండి. చూడండి, ఒక మంచి చెట్టుకి మంచి ఫలాలున్న చెట్టు మీదే రాళ్ళు పడతాయంటారు. అదొక సామెతే కూడా. అలాంటిది మన జీవితంలో 10 మందిని మన సహాయం చేయడం, 10 మంది మన దగ్గరకొచ్చి మన సహాయాన్ని కోరుకోవడం, అలాగే ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా ఉండడం, అలాగే మన పనేదో మనం చేసుకోవడం, మన జీవితంలో మన గ్రోత్‌నెస్ కూడా చూడలేక, ఓర్వలేక చాలామందండి మన రక్త సంబంధీకులవ్వచ్చు, మన బంధువులవ్వచ్చు, మన స్నేహితులవ్వచ్చు, మన వీధిలో వాళ్ళవ్వచ్చు, ఏడుపండి మన మీద. ఈ ఏడుపు వల్ల మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలకి మనం కేంద్ర బిందువు అవుతాం. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం ఎదుగుతున్న ప్రతిసారి కూడా జారుతా ఉంటాం. ఏంట్రా ఈ పరిస్థితి అని మనం చూసుకున్నప్పుడల్లా మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష ఉండడం వల్ల. అందుకే ఈ బాలుడు ఏం చెప్తాడంటే, పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో ఏదైనా శివాలయం గుడి ఉంటే వెళ్ళి, రోజు అవకాశం ఉంటే రోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేదు అంటే వారంలో ఒక్కరోజైనా వెళ్ళి ఆ శివాలయం గుడికెళ్ళి మీరు చక్కగా దర్శనం చేసుకుని, చక్కగా పూజ చేసుకుని, ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చొని మనశ్శాంతంగా ఒక 10 నిమిషాలు జపం చేసుకున్నా సరే, మన కుటుంబంలో మీద ఏవైనా సరే చిన్న చిన్న నరఘోష ఉన్నా, మన కుటుంబం మీద ఎవరైనా సరే ఏమైనా చెడు ప్రయోగాలు చేస్తున్నా, లేదంటే ఏమైనా జలసీ గాని, ఏడుపు గాని, దిష్టి గాని ఏదున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది చాలా అన్యోన్యంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఫిబ్రవరి నెలలోనే 3 అద్భుతమైనటువంటి సంఘటనలైతే మన జీవితంలో జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా వ్యాపార పరంగా చాలా బావుంటుంది. ఆరోగ్యపరంగా చాలా బావుంటుంది. స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే మంచి వివాహ సంబంధాలనేవి కుదరడం, ఇంట్లో శుభకార్యాలనేవి జరగడం, అలాగే ఇంటిల్లి పాది కూడా చాలా సంతోషంగా సకల సంతోషాలతోటి ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్న భార్యాభర్తల మధ్యన అవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్‌లాగా చెరిగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ ఏర్పడడం. ఓవరాల్‌గా మనకి ఫిబ్రవరి నెల అనేది ఒక గుడ్ న్యూస్. అంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కొన్ని గుడ్ న్యూస్‌లు, అలాగే కొన్ని ఆర్థిక పరమైనటువంటి బలం అవ్వచ్చు. అలాగే మనకున్నటువంటి చిన్న చిన్న రుణ బాధలన్నీ తీరిపోవడం, చాలా మంచి రోజులనేవి రాబోతున్నాయి అనేది చెప్పడం జరిగిందండి. తదుపరి ఇదే ధనుసు రాశిలోని మనం చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికండి మనకి పాపం వీళ్ళ మంచి ఒక్కొక్కసారి వీళ్ళకి చెడు జరుగుతుంటాదేమో అనిపిస్తుంటదండి. ఎందుకంటే మనం నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మోసం చేయడం అనేది పాపం వీళ్ళకి చాలా ఎక్కువగా జరుగుతుంటదండి జీవితంలోని. అరే! అంటే నమ్మడమే తప్పా అనిపిస్తుంటది ఒక్కొక్కసారి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. అంటే ప్రతి ఒక్కరిని కూడా మేము అభిమానించడం తప్ప, ప్రేమించడం తప్ప, నమ్మడం తప్ప, కష్టంలో ఉన్నారు అంటే మేము సహాయం చేయడం తప్ప అన్నట్టుగా ఉంటదండి. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ జీవితంలో మోసం, మోసం, మోసమే జరుగుతా ఉంటదండి. పాపం వ్యాపారంలో మోసాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఎవరినైనా నమ్మి అప్పిస్తే వాళ్ళు కూడా మోసం చేస్తుంటారు. ప్రేమ విషయంలో మోసం జరుగుతుంటది. అలాగే ఉద్యోగ రంగంలో కూడా పాపం చిన్న చిన్న మోసాలు, అలాగే ఉద్యోగస్తుల్లో పాపం ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా వీళ్ళ మీద హెవీ కాంపిటీషన్ ఉండడం, అలాగే వీళ్ళ మీద అనేక రకమైనటువంటి నింద ఆరోపణలు వేయడం, ఇలా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చాలా ఫేస్ చేస్తుంటారండి. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే అవకాశం ఉంటే రోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేకపోతే వారంలో ఒక్కసారైనా సరే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే, ఏదైతే మీ కుటుంబం మీద ఏదైతే ఘోష ఉన్నా, లేదంటే మీ కుటుంబం మీద ఏదైనా సరే జెలసీ ఉన్నా, అలాగే మీకు ఏదైనా సరే పని అవ్వట్లేదు, నాకు చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది, నన్ను అందరూ కూడా మోసం చేస్తున్నారు. ఇలా మీరు ఏదైతే బాధలు పడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో వాటిలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మీ జీవితం అనేది చాలా అన్యోన్యంగా ఉండేటట్టుగా ఆంజనేయ స్వామి యొక్క అభయం అనేది మీ మీద చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి ఈ ఫిబ్రవరి నెలలో మన మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా ఇటు పిల్లలకి మంచి ఉద్యోగం రావడం గాని, మన వ్యాపారం బాగుండడం గాని, అలాగే ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో కుటుంబంలో మనశ్శాంతి ఉండడం, భార్యాభర్తల మధ్య ప్రేమ, ఆప్యాయత, అలాగే చాలా నిజంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అనొచ్చండి. ఎందుకంటే ఎంత ప్రేమగా చూసుకుంటారండి. ఒకవేళ స్త్రీలైతే భర్తను ఎంత ప్రేమగా చూసుకుంటారు, భర్త అయితే భార్యను ఎంతగా ప్రేమగా చూసుకుంటారు. అలాగే మంచి కుటుంబం, పిల్లలు చదువు విషయంలో గాని ఎంతో కేర్ తీసుకుంటారు. చాలా అద్భుతమైనటువంటి ఫ్యామిలీ అని చెప్పొచ్చు. అందుకే మీకు ఈ ఫిబ్రవరి నెలలో కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి అన్ని శుభాలే కలిగే అవకాశం ఉంది అని ఎంతో అద్భుతంగా బాలుడు చెప్పడం జరిగిందండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి. చూడండి, చాలామంది అంటారు, "ఒరేయ్! నేను ఎదుగుతున్న ప్రతిసారి కూడా ఎవరో ఒకరు కిందకి లాగేస్తున్నార్రా, అది నాకు అర్థం అవ్వట్లేదు. పని అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది అన్న సమయంలోని ఏదో ఒక రకంగా అది అడ్డుపుల్ల పడుతుంది నా పనిలోని" అనుకుంటుంటాం, ఉంటుంటాం. అంటే ప్రతీదీ కూడా మనం రండి మీ పని అయిపోయింది అంటారు. కానీ దగ్గరికి వెళ్ళేసరికల్లా సార్ రేపు రండి సార్, జస్ట్ మళ్ళీ చిన్న పని పెండింగ్‌లో ఉండిపోయింది. అంటే ఏట్రా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం ఒక్కొక్కసారి చాలా డిస్టర్బెన్స్ అవుతుంటాం. అయితే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకటండి కొన్ని కొన్ని సార్లు మనకి ఇలా డిస్టర్బెన్స్ కలిగినా అది మన మంచికేనేమో అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే మనకు చాలా గండాల నుంచి, చాలా ప్రమాదాల నుంచి ఆ భగవంతుడు మనల్ని ఎన్నో సార్లు రక్షిస్తాడు. నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం మీద చాలా ఎక్కువగా ఉందేమో అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే మనకి కష్టం అనేవి వచ్చినప్పుడు, ఇబ్బందులనేవి వచ్చినప్పుడు, మనీ పరంగా చాలా ఇబ్బంది వచ్చినప్పుడు అది ఏదో రకంగా భగవంతుడు మనకి సహాయం చేయడం, ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడడం అనేవి మనం చూస్తా ఉంటాం. అందుకే అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. మీకు దగ్గరలో ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే ఎళ్లి దర్శనం చేసుకోండి. లేదంటే ఇంట్లో అయినా సరే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టి చక్కగా పూజ చేసుకున్నట్లయితే అతని యొక్క అభయం ఇంకా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలాగే విదేశీ చదువులు చదువుకున్నటువంటి యువత అవ్వచ్చు, లేదంటే పెద్ద పెద్ద కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకొని ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత అవ్వచ్చు, బాగా చదువుకుని వాళ్ళకు ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం గాని, ఇలా ఫిబ్రవరి నెలలోని ఒక మంచి సంఘటనలు ఏవైతే ఉన్నాయో మన జీవితంలో జరుగుతాయి. వ్యాపార పరంగా బావుంటుంది, ఆరోగ్యపరంగా బావుంటుంది. అలాగే మరి ముఖ్యంగా మనశ్శాంతి ఉంటుంది. ఇలా మన జీవితంలో మన మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే విధంగా చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా తెలుసుకుని అందుకే ప్రతి ఒక్కరిని కూడా చెప్తుంటాను, నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.